Star heroine Samantha social మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటున్న విషయం తెలిసిందే. తన పాడ్కాస్ట్ ద్వారా ఎన్నో ఉపయోగకరమైన విషయాలను షేర్ చేసుకుంటున్నారు. తాజాగా ఓ పోస్టుకు లైక్ చేసి వార్తల్లో నిలిచారు శామ్. అనారోగ్యంతో ఉన్న భార్యను వదిలించుకోవటానికే భర్తలు మొగ్గు చూపుతున్నారంటూ వచ్చిన సర్వేకు సంబంధించిన పోస్టుకు ఆమె లైక్ చేయటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మొత్తం 60,000 మందికి పైగా ఆ పోస్టుకు లైక్ కొట్టగా కేవలం samantha చర్యపైనే అంతా మాట్లాడుకుంటున్నారు. లైఫ్ పార్ట్నర్ తీవ్ర అనారోగ్యం పాలైతే చాలు ఆమెను వదిలేయటానికి భర్తలు చూస్తున్నారు. కానీ మహిళలు మాత్రం అలా కాదు. భర్తకు ఆరోగ్యం ఎలా ఉన్నా విడిచిపెట్టాలని అనుకోవటం లేదు. భార్యతో ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోవటం వల్ల భర్తలు అలా చేస్తున్నారు. ఇది రీసెంట్గా ఓ సర్వేలో తేలింది అని సక్సెస్ వేస్ అనే ఇన్స్టా అకౌంట్ పోస్ట్ చేసింది. ఈ నేపథ్యంలో సక్సెస్ వేస్ ఇన్స్టా పేజ్ చేసిన పోస్టుకు samantha లైక్ చేయటం చర్చనీయాంశంగా మారింది. అయితే శామ్ ఎప్పటికప్పుడు రకరకాల పోస్ట్కు లైక్లు కొడుతూనే ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు లైక్ చేస్తుంటారు. కానీ సక్సెస్ వేస్ పెట్టిన పోస్టుకు ఎందుకు శామ్ లైక్ కొట్టారోనని అంతా తెగ డిస్కస్ చేసుకుంటున్నారు.